ए गीतेन लखो जको सिंदूरम रमेश बయ్యారం। ए गीतेन बोली जको
గట్టిగా చప్పట్లు. ఉంటుంది, అంటే చాలా బరువుగా ఉంటుంది. దాన్ని వేసుకొని 5 నిమిషాలు డాన్స్ చేయాలంటే మామూలు జోక్ కాదు. దాదాపు 20 కేజీల బరువు ఉంటుంది ఆ పేటియా, కాళీ, టుక్రీ అంతా. ఒక్కసారి వాళ్ళ కష్టానికి చప్పట్లు కొట్టాలి మీరు. ఇప్పుడు మరొక టాస్క్ ఏంటంటే, సేవాలాల్ జయంతి సందర్భంగా ఎలాగో ప్రోటోకాల్ లేదు కాబట్టి మా మాజీ సర్పంచులు, నేను పేరైతే ఎవరి పేరు చెప్తున్నారో వాళ్ళందరూ వచ్చి డాన్స్ చేయాలి ఈడ. ఎవరైతే డాన్స్ చేయాలో వారికి మాత్రమే పైకి, అంటే మాజీ సర్పంచులందరికీ వేదిక పైకి వచ్చి ఒక పాట, సేవాలాల్ జయంతి రోజు సేవాలాల్ పైన ఒక పాట మీద ఒక డాన్స్ చేయాల్సిందిగా కోరుచున్నాను. సార్కి స్వాగతం తెలియజేస్తారు గిరిజన నాయకులందరూ. అసాధ్యానికి సుసాధ్యం చేసినటువంటి నాయకుడు.
లేదా?
రుమాల్ తీసుకురా.
లేదా? లేదా?
మాజీ జెడ్పీటీసీ హనుమంతు నాయక్ గారు రుమాల్తో సార్ గారు మంత్రివర్యులకు రుమాల్. ఓన పాగడి అంటాం సార్ మా భాషలో.
सेवालाल महाराजेरो भोग भंडारो तयार वेरो छ। आवा जाओ रे।
नान मोट कानेमा आंगळी घालतानी हांक माराचा हरदे छ का? वो हांक है ना, तीन हांक केरे छा नी। लंबे लंबे बाल वाला, याडी मेरामा याडी वाला, सोने रुपेरी पागड़ी वाला, कोणो गादी वाला।
से मत्ता हात ऊपर पाड़ो। जय सेवालाल, हात ऊपर पाड़ो। जय सेवालाल। या भगवान, या सेवालाल महाराज जी, या मेरामा याडी भोग अच्छी लागी।
लागे भोग कट्टे रोग कन के मिले भिया। लागे भोग कट्टे रोग, लागे भोग। గట్టిగా చప్పట్లు. సేవాలాల్ మహారాజ్ की। दोई हाथ ऊपर। सेवालाल महाराज की। मेरामा याडी की। అదే విధంగా జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ సార్ గారు కూడా మహాభోగ్ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. లాగా భోగ్ కట్టకు చాలా సూపర్ సార్. జాతి బిడ్డడు కదా, ఎంతైనా సరే ఇన్బెల్ట్లు అది.
అదేవిధంగా కొల్లాపూర్ ఆర్డీఓ సార్ బన్సీలాల్ నాయక్ గారు సార్ కూడా ఈ యొక్క భూ కార్యక్రమంలో పాల్గొని టెంకాయ పగలగొట్టాల్సిందిగా కోరుచున్నాం. పవిత్ర హృదయంతో మా మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు సార్ టెంకాయ పగలగొడుతుంటే ఎంత ఆనందంగా ఉందంటే, వారి ఆశీస్సులు ఈ జాతిపై ఎప్పుడు ఇలాగనే ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ జాతిని ఎప్పుడైనా గౌరవించిండ్రు ఈ యొక్క నియోజకవర్గంలో అంటే అది ఒకే ఒక్క వ్యక్తికే సాధ్యం, అది మా మంత్రి జూపల్లి కృష్ణారావు సార్ గారికి.
ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి మండలాల నుండి వచ్చినటువంటి ఎంఆర్ఓ, తహసీల్దార్ సార్ అందరికీ కూడా ఇక్కడికి రావాల్సిందిగా కోరుచున్నాం. కోడేరు, కొల్లాపూర్, పెంట్లవెల్లి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ బాలావత్ సంతోష్ నాయక్ సార్ కూడా టెంకాయలు పగలగొట్టాల్సిందిగా కోరుచున్నాం. తర్వాత ఆర్డీఓ హనుమంత్ బన్సీలాల్ సార్ టెంకాయ పగలగొట్టాల్సిందిగా కోరుచున్నాం. వారి తర్వాత హనుమంతు నాయక్ మాజీ జెడ్పీటీసీ, అదేవిధంగా కోడేరు మాజీ జెడ్పీటీసీ హనుమంతు నాయక్, తర్వాత నాలుగు మండలాల ఎంఆర్ఓలు, పెంట్లవెల్లి ఎంఆర్ఓ, కోడేరు ఎంఆర్ఓ, పెద్దకొత్తపల్లి ఎంఆర్ఓ, కొల్లాపూర్ ఎంఆర్ఓ గారు.
సేవాలాల్ మహారాజ్ గారికి కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుచున్నాం. సేన రామ్ రామ్ करतो, सेन విజ్ఞప్తి करतो, केन वतो बलाउंचको, वो आन మాత్రమే కొబ్బరికాయ फोड़नो करके దయచేసి తమను సేన మనవి కర్రోచు. జరా.
మేము లాంగుబాడిలం. లాంగ్ బాడీ అంటే మా బస్తీ రాములు అన్న అంటున్నాను సార్. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు చెప్పి పేరు లాంగ్ బాడీ అని. అందుకోసం ప్రత్యేక సాక్ష్యం మా బస్తీ రామన్న సార్. లంబాడిలం మేము లాంగుబాడిలం, అడవి తల్లి నమ్మిన ఆది బిడ్డలం. బంజారులం మేము వనచారులం, రాజస్థాన్ నుండి వచ్చిన రాజపుత్రులం. తరతరాల దేశ చరిత కలిగినోళ్ళం, తరతరాల దేశ చరిత కలిగినోళ్ళం, సమాజ సేవ చేసిన సేవాలాలు వారసులం. లంబాడిలం మేము లాంగుబాడిలం, అడవి తల్లి నమ్మిన ఆది బిడ్డలం. పార్లమెంటులో ఢిల్లీని పరిపాలించిన పృథ్వీరాజ్ చౌహాన్ మా జాతి బిడ్డోడు సార్. సాయుధ పోరాటాలు చేసినటువంటి ఠాను నాయక్ మా జాతి బిడ్డోడు సార్. అనేక మంది పార్లమెంటుని పొలము రాసిన లకిషా బంజారులం, ఢిల్లీని పరిపాలించిన పృథ్వీరాజులం, ఢిల్లీని పరిపాలించిన పృథ్వీరాజులం.
బ్రిటిషులే తరిమిన తండావాసులం, లంబాడిలం మేము లాంగుబాడిలం, అడవి తల్లి నమ్మిన ఆది బిడ్డలం, బంజారులం మేము వనచారులం, రాజస్థాన్ నుండి వచ్చిన రాజపుత్రులం, తరతరాల దేశ చరిత కలిగినోళ్ళం, తరతరాల దేశ చరిత కలిగినోళ్ళం, మేము వనచారులం, రాజస్థాన్ నుండి వచ్చిన రాజపుత్రులం, తరతరాల దేశ చరిత కలిగినోళ్ళం, తరతరాల దేశ చరిత కలిగినోళ్ళం, సమాజ సేవ చేసిన సేవాలాలు వారసులం, లంబాడిలం మేము లాంగుబాడిలం, అడవి తల్లి నమ్మిన ఆది బిడ్డలం. Thank you sir, thank you sir. సూర్యుడు ఒక్కడే ఒక్కడు అన్న హనుమంతుడు, ఒక్కడే ఒక్కడు బంజార సూర్యుడు, ఒక్కడే ఒక్కడు అన్న హనుమంతుడు.
బాదావత్ సంతోష్ నాయక్ వారు ఈ జిల్లా కలెక్టర్గా, ఓ గిరిజన బిడ్డగా ఈ కొల్లాపూర్, ఈ నాగర్ కర్నూలు జిల్లాకు విచ్చేయడం మన అందరి అదృష్టం. దాంట్లో పాటు మన గౌరవ మంత్రివర్యుల యొక్క స్ఫూర్తి సహాయ సహకారాలతో నాగర్ కర్నూలు జిల్లాకు మన గిరిజన బిడ్డ కలెక్టర్ గారు విచ్చేసినందుకు ఈ వేదిక మీద వారికి ధన్యవాదాలు తెలుపుతూ, మిగతా మిత్రులకు అందరికీ పేరు పేరున మరి ధన్యవాదాలు తెలుపుతూ.
మూల ప్రాంతాల్లో నీతిగా నిజాయితీకి మారుపేరుగా ఉండేటువంటి గిరిజనుల ఆరాధ్య దైవం సంత్ సేవాలాల్ మహారాజ్ ఉత్సవాల్ని ప్రతి జిల్లాలో జరుపుకునే విధంగా అప్పటి గవర్నమెంట్ కల్పించినటువంటి ఈ ప్రోగ్రాం ఈరోజు అధికారికంగా ప్రతి జిల్లాల్లో, ప్రతి నియోజకవర్గాల్లో జరుపుకోవడం అనేటువంటిది నిజంగా మన జాతి చేసినటువంటి గొప్ప గౌరవంగా నేను అభిప్రాయపడతా ఉన్నాను.